Kollywood star Vijay Thalapathy master plan work out అవుతుందా? తెలుగులో తనకంటూ ఓ స్థిరమైన మార్కెట్ క్రియేట్ చేసుకునేందుకు ఏళ్లుగా వెయిట్ చేస్తున్నాడు. సూర్య, కార్తీ తరహాలో ఇక్కడ పాతుకుపోయేందుకు ప్రయత్నం చేస్తున్నాడు. మరి బైలింగువల్ ప్రయోగం తన కల నెరవేరుస్తుందా? Take a look.
Kollywood star Vijay Thalapathy sixty six మూవీతో మరోసారి ఇటు తెలుగులో అటు తమిళ్లో దండెత్తబోతున్నాడు. మొదటిసారి తెలుగు డైలాగ్స్ చెప్తున్నాడు. ఓన్ డబ్బింగ్ తో షాక్ ఇవ్వబోతున్నాడు. అయితే ఈ కష్టం వెనుక మార్కెటే రీజన్ అంటున్నారు. గతంలో విజయ్ ఎన్నిసార్లు టాలీవుడ్ మీద దండెత్తినా హిట్లొచ్చాయి, కానీ మార్కెట్ మాత్రం తనకి క్రియేట్ కాలేకపోయింది. ఓ రకంగా తుపాకీ హిట్ తోనే తెలుగులో వెలగటం మొదలుపెట్టాడు విజయ్. అదిరింది, విజిల్, పోలీసోడు ఇలా వరుసగా ఏ మూవీ చేసినా తెలుగులో కూడా హిట్ అవుతూ వచ్చాయి. కానీ తమిళనాడులో తనకున్నంత క్రేజ్ కానీ ఓ రేంజ్ లో మార్కెట్ కానీ ఇక్కడ క్రియేట్ కాలేదు. అదే మిస్ అవుతూ వచ్చింది. మాస్టర్ హిట్ తో కొద్ది రోజుల వరకు తెలుగులో విజయ్ మార్కెట్ స్థిరపడుతుందన్నారు. బీస్ట్ కి వచ్చిన ఓపెనింగ్సే అందుకు ఉదాహరణ అంటున్నారు. కానీ బీస్ట్ ఫ్లాప్ అవడంతో లెక్క మారిపోయింది. కోలీవుడ్ నుంచి రజనీ, కమల్ తర్వాత జనరేషన్ లో తెలుగులో వెలిగిందంటే సూర్య, కార్తీనే. ఇద్దరికీ ఇక్కడ మంచి మార్కెట్, ఇక్కడి వాళ్లే అనేంత గుర్తింపుంది. ఆ విషయంలో అజిత్, విజయ్ కూడా వీళ్ల వెనుక పడిపోయారు. సూర్య, కార్తీలా టాలీవుడ్ లో కూడా పాతుకుపోయేందుకు విజయ్ వేసిన స్కెచ్ స్ట్రైట్ తెలుగు మూవీ. అందుకే తన సిక్స్టీ సిక్స్ మూవీని టాలీవుడ్ డైరెక్టర్ వంశీ పైడిపల్లి మేకింగ్ లో ప్లాన్ చేసుకున్నాడు. అలా దండయాత్రకు రెడీ అయ్యాడు. విజయ్ తో వంశీ తీస్తున్న బైలింగ్వల్ తెలుగులో ఏమాత్రం వెలిగినా ఈ హీరో ఫేట్ మారిపోతుంది. సొంత వాయిస్ తో మొదటిసారి తెలుగులో డైలాగ్ చెప్పబోతుండటం కూడా ఇక్కడి జనాలకు దగ్గరయ్యే ప్రయత్నమే అంటున్నారు.